హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అద్దరిపోయే గుడ్ న్యూస్ అనమాట. అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి రైతన్నల ఖాతాలోకి జమ అవుతున్నాయండి. మరి ఆగస్టు రెండో తేదీ నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి జమ అవుతున్నాయి అనమాట. మరి మీ అకౌంట్లో డబ్బులు అనేవి జమ అయ్యాయో లేదో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మరి ఫోన్కి మనకి ఏ విధంగా మెసేజ్ వస్తుంది అన్న విషయాలన్నిటి కూడా ఈరోజు మీకు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అటు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాను అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కే ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారండి. పీఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి మరి ఖాతాలోకి ఎప్పుడనేవి జమ అవుతాయని చెప్పి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఇరవై విడత నగదును ప్రధానమంత్రి మోదీ గారు తాజాగా విడుదల చేయడం జరిగిందండి. వారణాసి పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ గారు రెండు వేల రెండు వందల కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను కూడా ఆయన ప్రారంభించడం జరిగిందండి. దీంతో పాటుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారణాసి పర్యటనలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బుల్ని రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సేవాపురిలోని బనౌలిలో జరిగిన కార్యక్రమంలో ఈ యొక్క డబ్బుల్ని ఆయన అధికారికంగా రిలీజ్ చేశారండి. ఈసారి దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా ఇరవై వేల కోట్ల రూపాయలు అనేవి బదిలీ అయ్యాయి అనమాట. ఈ పథకం ద్వారా రైతులకు ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుందండి. అంటే ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయల చొప్పున నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతాయన్నమాట. అంతకుముందు జూన్ పద్దెనిమిదిన రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమంత్రి మోదీ గారు తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతుల ఖాతాలకు సమ్మాన్ నిధిని రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. వారణాసి పర్యటనలో భాగంగా మోదీ గారు దాదాపు రెండు వేల రెండు వందల కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను కూడా ఆయన ప్రారంభించడంతో పాటు శంకుస్థాపన కూడా చేయడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా ఎంతగానో ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా మరి యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి, పీఎం కిసాన్ డబ్బులు అనేవి రిలీజ్ చేయడం కూడా జరిగిందనమాట. దేశానికి అన్నం పెట్టే అన్నదాతలు మీ సంక్షేమం కోసం మేము ఎప్పుడూ కట్టుబడి ఉంటామని చెప్పి మోదీ గారు ప్రసంగంలో చెప్పడం అయితే జరిగిందనమాట. పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు కూడా ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై ఆరు పాయింట్ ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయల చొప్పున నగదు అనేది ట్రాన్స్ఫర్ చేయబడిందనమాట. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలకి రెండు ప్రభుత్వాలకి సంబంధించిన డబ్బులు ఏడు వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలో ఆగస్టు రెండవ తేదీ నుంచి జమ జమ అవుతూ ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అన్నదాత సుఖీభవ పథకాన్ని ఆగస్టు రెండున రెండు వేల ఇరవై ఐదు ప్రకాశం జిల్లాలో జరిగే బహిరంగ సభ కార్యక్రమంలో ఆయన ప్రారంభించడం జరిగిందనమాట. ఈ చారిత్రాత్మక చొరవ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఎనిమిది లక్షల మందికి అర్హులైన రైతన్నులందరికీ కూడా మొదటి దశలో ఐదు వేల రూపాయలు ప్రత్యక్షంగా డీబీటీ విధానం ద్వారా నగదుని బ్యాంకుల్లో ట్రాన్స్ఫర్ చేశారండి. ఈ డబ్బుల ద్వారా ఈకేవైసీ చేసుకున్న రైతులందరికీ కూడా యొక్క డబ్బులు అనేవి పడ్డాయి. ఇన్కేస్ ఎవరికైనా డబ్బులు పడకపోతే కనుక మీరు వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీరు మీ యొక్క ఆధార్ కార్డు అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. మనకి ఆగస్టు రెండు నుంచి కూడా యొక్క డబ్బులు అనేవి జమ అవుతున్నాయి కాబట్టి ఎవరికైనా ఈరోజు డబ్బులు జమ కాకపోతే కనుక వారు ఎలాంటి టెన్షన్ తీసుకోకండి. ఎందుకంటే ఇవాళ, రేపు, ఎల్లుండ మూడు రోజుల పాటు డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. రెండు మూడు రోజులు ఒకసారి మీరు వేచి చూసి అప్పుడు మీరు ఒకసారి రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి ఎందుచేత డబ్బులు పడలేదన్న విషయాలు కూడా మీరు అక్కడ తెలుసుకోవచ్చండి. ఒకవేళ డబ్బులు మీకు అర్హత ఉండి డబ్బులు పడలేకపోతే కనుక మీరు గ్రీవెన్స్ ద్వారా మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి AP లో రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయల చొప్పున ఈ నగదు అనేది జమ చేయడం అయితే జరిగిందనమాట. మరి అనుకున్న మాటను నిలబెట్టుకుంటోంది AP లో కూటమి ప్రభుత్వం. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఉన్న అతి ముఖ్యమైన పథకము అన్నదాత సుఖీభవ పథకం అండి. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున రైతన్నల ఖాతాలోకి జమ అవుతాయన్నమాట. ఈ మొత్తాన్ని మూడు విడతలుగా జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మొదటి విడత రెండు వేలు, అలాగే రెండు మొదటి విడతగా రెండు వేలు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే ఐదు వేల రూపాయలు మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తాయి. అదేవిధంగా ఏడు వేల రూపాయలు మొదటి విడతలో డబ్బులు, అలాగే రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు రైతన్నల యొక్క ఖాతాలోకి జమ అయితే అవుతాయన్నమాట. కాబట్టి రైతన్నలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారండి. ఈ విషయాన్ని గమనించండి. మీ ఫోన్కి ఎస్ఎంఎస్లు అయితే వస్తున్నాయన్నమాట. కాబట్టి అధికారులు అధికారికంగా చెప్పడం అయితే జరిగిందనమాట. ఎస్ఎంఎస్లు మరి మనకి వస్తూ ఉంటాయి కాబట్టి ఒకసారి మీరు టెన్షన్ పడకుండా ముందు మీ ఫోన్లో చెక్ చేసుకోండి. ఒకవేళ ఫోన్కి కనుక ఎలాంటి మెసేజ్ రాకపోతే అప్పుడు మీరు ఒకసారి బ్యాంకులకు వెళ్ళి మీ యొక్క బ్యాంకు బుక్ ఉంటుంది కదా, పాస్బుక్, ఆ పాస్బుక్ను తీసుకుని వెళ్ళి బ్యాంకులో ఒకసారి చెక్ చేసుకోండి. అప్పటికి డబ్బులు పడకపోతే కనుక అప్పుడు మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.